రీసెంట్గా సుప్రీంకోర్టు కొరడా జులిపించడంతో ఒక్క ఉత్తరప్రదేశ్లోనే మాత్రం ముఖ్యమంత్రి యోగితో పాటు మాయావతి పైన కూడా చర్యలు తీసుకున్నారు. కానీ narendra modi కనీసం నోటీస్ జారీ చేసే సాహసం కూడా ప్రధాన ఎన్నికల అధికారి సునీల్ అరోరా చేయలేకపోతున్నారని విమర్శలు వస్తున్నాయి. బాస్కు నోటీస్ ఇస్తే ఉద్యోగం ఊడిపోతుందేమోనని ఆయన సందేహిస్తున్నారని అనుకుంటున్నారని కాంగ్రెస్ చెప్తోంది. లేదా తనను సీఈసీగా నియమించినందుకు కృతజ్ఞత చూపిస్తున్నారని భావించాలి. ఎన్నికల సంఘం అనుసరిస్తున్నటువంటి ద్వంద్వ వైఖరిని ప్రొఫెసర్ నాగేశ్వర్ కూడా తీవ్రంగా రీసెంట్గా ఆక్షేపించారు. modi, amith shah ఇద్దరు మతాన్ని ఎజెండాగా పెట్టుకున్నారని, ఇలా అయితే దేశం ఎటువైపు వెళ్తుందని వారు ప్రశ్నిస్తున్నారు. మరోపక్క కొన్ని ఆసక్తికర సంఘటనలు దేశం మొత్తం మీద ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి. election commission యొక్క వ్యవహార శైలి బాగాలేదంటూ చాలామంది ధ్వజమెత్తుతూ ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగడానికి కొద్ది వారాల ముందే అనేక మందిని ట్రాన్స్ఫర్ చేయడం, దీనికి సంబంధించినటువంటి వెనకాల ఒక పెద్ద కోణం ఉందని, ఒక పెద్ద ప్లాన్ ఉందని tdp ఆరోపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్కి కౌంటింగ్కి మధ్య గ్యాప్ చాలా ఎక్కువగా ఉంది. ఏకంగా 41 రోజుల పాటు వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. అంత సుదీర్ఘకాలం పాటు ఆపద్ధర్మ ప్రభుత్వం చేపట్టినట్టు వినేటువంటి ప్రధాన కార్యదర్శి ఉండకూడదు అని jagan, విజయసాయిరెడ్డిలు modiకి ఎప్పుడైతే చెప్పారో తప్పుడు సలహాలు ఉండడం modiకి బాగా అలవాటైపోయిందని tdp ఆరోపిస్తోంది. వీళ్ళు ఇలా చెప్పగానే అలా cs ని మార్చేశారు. పోలింగ్ నుంచి కౌంటింగ్ దాకా chandrababu చెప్పినట్టు వినే వ్యక్తి కాకుండా తమలాగే cbi case ఎదుర్కొన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తిని రంగంలోకి దింపడం ఆసక్తికరంగా మారింది. ఆపద్ధర్మ ముఖ్యమంత్రి chandrababu ఏ పని చేయకూడదని, సచివాలయంపై ఆయనకి ఎలాంటి పట్టు ఉండకూడదని, ఫైల్ అని క్లియర్ చేయకూడదని jagan గవర్నర్కి ఫిర్యాదు చేశారు. అక్కడితో ఆగలేదు. hyderabad నుంచి ఏపీ ప్రభుత్వ అధికారులకు ఫోన్లు చేసి chandrababu చెప్పిన మాట వినొద్దని వైకాపా నేతలు వార్నింగ్ ఇస్తున్నట్టు సెక్రటేరియట్లో ప్రచారం కూడా జరుగుతుంది. వచ్చేది తమ నేతేనని, తమ పాలన ys rajashekar reddy లాగా ఉంటుందని, పరిస్థితి చాలా పాజిటివ్గా ఉంటుందని, తాము అధికారంలోకి వచ్చేదాకా వేచి చూడాలి అని వాళ్ళు ఫోనుల్లో కొంతమంది చెప్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. ఏపీలో గెలవడానికి ఒక్క కారణం కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీకి లేదు అనేది tdp యొక్క వాదన. పైగా jagan వస్తే వామో ఆంధ్రలో ఎవరన్నా ఉండగలరా అనేటువంటి భయం కూడా చెప్తోంది tdp. ఎక్కడైనా రాజకీయ పార్టీ అనేది ప్రజల్ని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది, కానీ వైకాపా మాత్రం ప్రజల్ని భయపెడుతోంది అనేది tdp యొక్క ప్రధాన ఆరోపణ. సీఎస్లతో పాటు అనేక మంది ఎస్పీలను కూడా మార్చింది. రానున్న ఎన్నికల్లో తమ ప్రభుత్వం వస్తుంది కాబట్టి ఇప్పటి నుంచే మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించడం కోసం ఈ యొక్క ప్రయత్నాలు వీళ్ళ నుంచి సాగుతున్నాయని ఆరోపణలు వస్తున్నాయి.